చిత్తూరు జిల్లా కుప్పం గ్రామీణ విద్యుద్దీకరణ సంస్థ రెస్కో పరిధిలోని గత ప్రభుత్వంలో నూతనంగా నియమించబడ్డ ఉద్యోగులకు శుక్రవారం విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్ష నిర్వహించారు. శాంతిపురంలోని రెస్కో సబ్ స్టేషన్ మైదానంలో ఈ పరీక్షలు ఈ రోజు నిర్వహిస్తున్నారు. గత వైకాపా ప్రభుత్వం అక్రమంగా ఉద్యోగాలు అర్హత లేని వారికి కూడా కేటాయించింది అన్న ఆరోపణల మేరకు ఇటీవల జిల్లా joint collector Srinivasulu Resco incharge chairman బాధ్యతలు తీసుకుని రెస్కో కార్యాలయంలో అవకతవకలు జరిగినట్లు ప్రాథమిక విచారణలో తేలినందువల్ల ఈ పరీక్షలు బైల ప్రకారం రెస్కో పరిధిలో రెండు వందల ముప్పై ఒక్క పోస్టులు మంజూరు చేశారు. అయితే ఐదేళ్ల కిందట కేవలం నూట ఇరవై ఏడు మందితో సంస్థ నడిచేదని, మొత్తంగా నూట నాలుగు మంది గత ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో ఉద్యోగాల్లో చేరినట్లు అధికారులు విచారణలో గుర్తించారు. వీరికి ఎటువంటి పరీక్షలు నిర్వహించకుండా నియామకాలు చేపట్టినట్లు గుర్తించిన విచారణ అధికారులు నూట నాలుగు మందికి శుక్రవారం సామర్థ్య పరీక్షలో భాగంగా విద్యుత్ స్తంభం ఎక్కే పరీక్ష నిర్వహించారు. దీంతో అక్రమార్కుల గుట్టు రట్టు అవుతుందని స్థానికులు చర్చించుకుంటున్నారు.